హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. అందరూ ఇంకా సంక్రాంతి కోసం స్పెషల్ స్టార్ట్ చేశారా పిండి వంటలు చేయడము. ఇంకా నేనైతే స్వీట్ షాప్ స్టైల్లో మురుకులు అయితే చేస్తున్నాను. నేనైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి క్విక్గా అయ్యేలాగా అయితే చూపిస్తున్నాను. వీటిని పిల్లలకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీటిని అయితే ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు ఎలా చేస్తారు ఏంటి కూడా కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఇవి ఎలా వచ్చినాయి చూడండి, మస్త్ చాలా అంటే చాలా క్రిస్పీగా ఇలా అనగానే ఇరిగిపోతున్నాయి. లోపల కూడా గుల్లగా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి మురుకులను అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసము వన్ కప్పు రైస్ ఫ్లోర్ జల్లించుకుంటున్నాను. ఒక వన్ టూ స్పూన్స్ శనగపిండిని కూడా జల్లించుకోవాలి. ఇది ఉండలు ఉండలు ఉంది కదా, సో ఇంకా ఇలా వేసుకుంటే పిండిలాగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. పిండిని అయితే జల్లించుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూద్దాము. సో ఒక బౌల్ పెట్టేసుకొని ఆన్ చేసుకున్నాక సేమ్ ఏ గ్లాస్తో అయితే పిండిని అయితే తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ క్వాంటిటీతో అయితే వాటర్ తీసుకుంటున్నాను. One glass one glass water, one spoon వచ్చేసి వాము, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చిల్లీ పౌడర్, ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి నువ్వులు. సో మరిగించేటప్పుడు మిక్స్ చేసుకుందాము, సాల్ట్ చిల్లీ పౌడర్ మిక్స్ అయ్యేటట్టు వాటర్లో. వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఇందులో ఇందాక ప్రిపేర్ చేసుకున్న జల్లించుకున్న పిండిని ఇందులో వేసేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలేమి లేకుండా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని అంతా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఈ వాటర్ సరిపోతాయి, లేదు అనుకుంటే కొంచెం కోల్డ్ వాటర్ వేసుకొని పిండిని అయితే బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయ్యేంతసేపు వెయిట్ చేయాలి దీన్ని. పిండి కొంచెం చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ వాటర్ అవసరం అనిపిస్తే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి, లేదు అంటే నార్మల్గా కలిపేసుకోవచ్చు. వేడి అనిపిస్తే చేతికి పెట్టి వేసుకొని పిండిని అయితే కలిపేసుకోవచ్చు. నేనైతే కొంచెం వెట్ చేసుకుంటాను చేతిని. మనకు ఒత్తుకునే స్టేజ్లో ఉండేంతవరకు మిక్స్ చేసుకోవాలి పిండిని. పిండి ఇంకా కొంచెం వేడిగా ఉంది, సో ఇంకా కలపడానికి కొంచెం హార్డ్గా ఉంది ఇదైతే వేడిగా ఉండేసరికి. ఆల్మోస్ట్ నాకు అదే వాటర్ సరిపోయినాయి.
ఎక్కువ వాటర్ ఏమి పట్టలేదు, జస్ట్ వన్ గ్లాస్కి వన్ గ్లాస్. ఇంక ఇది కలుపుకునే లోపే ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది ఇంకా పక్కనే. ఇంకా పిండి కూడా ఆల్మోస్ట్ కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇది కొంచెం నీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండిని చూసారు కదా, మొత్తం అదే వాటర్తో అయితే చాలా బాగా కలిసిపోయింది పిండి. సో పిండిని ఇలా మిక్స్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. పక్కనే ఆయిల్ కూడా వేడవుతుంది కదా, ఇంకా వేసేద్దాం. నెక్స్ట్ నేనైతే లావువి తీసుకున్నాను హోల్స్, ఎందుకంటే నువ్వులు జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, సో సన్న దానిలో అయితే రాదు అని చెప్పేసి అయితే లావుది అయితే తీసుకున్నాను. ఇలా హోల్స్ పెద్దగా ఉన్నవి, లేదు అంటే స్టార్ షేప్ అని తీసుకోవచ్చు. సో కొంచెం ఆయిల్ పెట్టుకుంటే ఏంటి అంటే దీనికి అంటుకోకుండా ఉంటాయి. కొంచెం ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను ఫస్ట్. తింటావా? ఏంటి ఇవి? మురుకులా? ఎవరికి ఇష్టం మురుకులు చెప్పు?
నేను.
నీకు ఇష్టమా?
నేను నీకు, అక్కకి, నాన్నకి.
సో పిండినైతే ఇందులోకైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ లిడ్డుకు కూడా కొంచెం ఆయిల్ పెట్టేసుకొని పెట్టేసుకోవాలి, లేదంటే పిండి అతుక్కుపోతుంది దీనికి అప్ప వేస్తుంటే మురుకులు వేసుకున్నప్పుడు. సో డైరెక్ట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్ పైన వేసుకుని అయినా వేసుకోవచ్చు. అందులో వేస్తే వేడి ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి నేనైతే ఇలా వేస్తున్నాను. సో నా చేతులు ఆయిల్ ఉండేసరికి రావట్లేదు, కొంచెం హార్డ్గా వస్తుంది అయితే. ఆయిల్ వేడైపోయిన తర్వాత అలా వేసేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేడవుతుంది, పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఇందాక ప్రెస్ చేసుకున్న మురుకుల్ని ఇందులో వేసేసేద్దాము. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇది కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసేసుకుందాం. బబుల్స్ అనేవి తగ్గిపోయేంత వరకు కాల్చుకోవాలి వీటిని. బబుల్స్ కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు దీని నుంచి తీసేద్దాం. ఇంకా మిగిలినవన్నీ కూడా సేమ్ ఇలాగే కాల్చుకోవాలి. ఇంకా వన్ బై వన్ ఇలాగే వేసుకుంటూ ప్రెస్ చేసేసుకుంటూ కాల్చుకోవాలి.
ఇంకా మా పిల్లలకి హాలిడేస్ వచ్చిన ప్రతిసారి అయితే నేను మురుకులు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. డిఫరెంట్ టైప్స్ లాగా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకు కూడా నచ్చుతాయి.
సో మా పిల్లలకు కూడా ఇవి ఇష్టము, చాలా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఇవైతే. నేనైతే మురుకుల్ని ఫినిష్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మీరు చేస్తే ఇలాగే చేస్తారా లేదంటే వేరేలాగా చేస్తారా కామెంట్ చేయండి. పిల్లలకైతే వీటిని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చేసి పెట్టేసేయచ్చు. చాలా తక్కువ టైం పడుతుంది వీటికైతే, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టేసేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.